హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు అయితే సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంకా ఈరోజు మేము మంగినపూడి బీచ్కి వచ్చామండి. చూడండి, మీరు కూడా చూసేయండి, వ్యూ చాలా బాగుంది. విజయవాడ నుంచి మనకి ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. కార్కి నాకు ఇచ్చేసేయండి, నేను దిగనుగా. పాపాయ్ హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends. మంచి హుషారులో ఉన్నారు పిల్లలైతే. మీరు కూడా పాసిబుల్ ఉంటే కాస్త వీలు చూసుకొని పిల్లల్ని అలా సరదాగా కాసేపు అలా తీసుకురండి. ఈవినింగ్ టైం సమ్మర్ కాబట్టి సిక్స్ థర్టీ వరకు ఓపెనే ఉంటుందండి. విడి టైంలో అయితే ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు క్లోజ్ చేసేస్తారు, అలౌ చేయరు. మేము ఇప్పుడే అండి ఫోర్ థర్టీ అరౌండ్ ఆ టైంలో వచ్చాము. కొంచెం Four forty ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఫోర్ ఫార్టీ.
Mummy four forty.
కాస్త కొంచెం చల్లబడింది. మనకి ఎండ అది ఎక్కువ ఉంటుంది కదండి మధ్యాహ్నం అలా వస్తే. మేమైతే కొంచెం ఇలా చల్లబడిన తర్వాత ఈవినింగ్ అలా వచ్చాం. అయినా ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఎండగానే ఉంది, కాకపోతే మనం సముద్రం దగ్గరికి వచ్చేసరికి చూడండి చాలా చల్లగా ఉంది. ఇక్కడిక్కడే ఆడుకోండి.
అలా
పాపాయ్ కమ్. చల్లగాలి ఎలా ఉందంటే అసలు చెప్పలేమండి, అసలు అంత బాగుంది. వ్యూ కూడా చాలా బాగుంది. గట్టిగా పట్టుకోండి. మేమైతే ఓ లోపలికేం వెళ్ళట్లేదండి, చిన్నపిల్లలు కదా, ఊరినే పై పైనే ఇక్కడే దగ్గరలోనే ఆడుకుంటున్నారు పిల్లలు వీళ్ళు, లోపలికి ఏం వెళ్ళట్లేదు. స్విమ్మింగ్ డ్రెస్ వేసుకున్నావు, కనీసం అట్లీస్ట్ ఇక్కడ కొంచెం అన్నా రా అమ్మా, మరి ఇక్కడే ఒడ్డునే కూర్చుంటావా?
అమ్మ
డాడీ ఉన్నారు కమ్మా, నేనున్నాను.
మనకి కార్ అది కూడా అండి ఇక్కడ ఒడ్డు వరకు వచ్చేస్తుందండి, నో ప్రాబ్లం. లోపల వరకు అలౌ చేస్తున్నారు. అంత క్రితం అయితే అలౌ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడైతే లోపల వరకు అలౌ చేస్తున్నారు. స్విమ్మింగ్ డ్రెస్ వేసుకున్నా రాదంట, భయపడిపోతుంది. దుబాబు డాడీ దగ్గరే ఉండు నాన్న.
బిల్లి కమ్.
ఇదిగో మమ్మీ చున్నీ, ఇదిగో మా చేతికి కట్టుకో బంగారం.
తాళం ఏది?
తాతయ్యకి ఇచ్చాను. దుబాబు నువ్వు ఒక్కడే వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండు. నువ్వు స్విమ్మింగ్ నేర్చుకున్నా ఇది నువ్వు నేర్చుకునే స్విమ్మింగ్ పూల్ కాదు పండు, కేర్ఫుల్లీ. నువ్వు మన ఇంటి దగ్గర నేర్చుకునే స్విమ్మింగ్ పూల్ కాదు నాన్న ఇది బంగారం. ఓకే అన్న, ఇంకా అక్కడ వరకు చాలు. మనకి ఇంకా సిక్స్ థర్టీ అలా అయిందంటే ఇంకా ఇక్కడ పోలీసులు ఉంటారండి, మనల్ని అసలు వెళ్ళనివ్వరు. ఇంకా వచ్చేయండి వచ్చేయండి అని చెప్పి పిలుస్తూ ఉంటారనమాట. ఇక సిక్స్ థర్టీ అయితే క్లోజ్ అయిపోతుంది. అసలు మిడ్ టైంలో అయితే ఫైవ్ థర్టీ వరకేనండి. ఇంకా సమ్మర్ కదా, మనకి ఆ ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకొక వన్ అవర్ ఎక్స్టెన్షన్ చేస్తారు. సో మీరు కూడా ఎప్పుడన్నా చక్కగా రావాలి అనుకుంటే రావచ్చండి. విజయవాడ నుంచి చెప్పాను కదా మీకు ఎయిటీ సెవెన్ అలా ఉంటుందండి. మనకు వచ్చేసి ప మచిలీపట్నానికి ఒక సెవెంటీ టూ ఉంటుందండి, సెవెంటీ టూ కిలోమీటర్స్. అక్కడ నుంచి మనకి లోపలికి మంగినపూడి, బందర్ నుంచి మనకి మంగినపూడి రావడానికి వచ్చేసి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. సో మనకి రూట్గా రూట్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. ఎవరిని అడిగినా చెప్తారు. మనం రూట్ మ్యాప్ పెట్టేసుకుని వచ్చేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. ఒకవేళ బస్కి వచ్చే వాళ్ళైనా బస్ దిగేసి అక్కడి నుంచి ఆటోస్ అన్నీ ఉంటాయండి. బైక్ మీద వచ్చేవాళ్ళు, కార్లో వచ్చేవాళ్ళు ఎవరైనా చక్కగా ఈజీగా రూట్ మ్యాప్ పెట్టుకుని వచ్చేయచ్చండి. చక్కగా సమ్మర్లో పిల్లలతో చక్కగా మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి. ఒక one one hour two hours అలా పిల్లలతో స్పెండ్ చేయండి అండి. ఎంత బిజీ టైంలో అయినా వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా. మా పాప అయితే అసలు భయం వేసి ఒడ్డునే కూర్చుందండి. మేము లోపలికల్లా ఏం వెళ్ళలేదు, చిన్నపిల్లలు కదండి. మేము కొంచెం దగ్గరలోనే ఆడుకున్నారు పిల్లలు. నేను అసలు దిగలేదండి, ఊరిని పిల్లలతో పాటే ఉన్నాను. ఇంకా వాళ్ళ డాడీ బాబే ఆడుకున్నారు. నేను చక్కగా కొంతసేపు వీడియో షూట్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి వాళ్ళిద్దరిని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నాను.
హార్స్ రైడింగ్ కూడా ఉంటుందండి ఇక్కడ. చక్కగా పిల్లలతో అలా అంటే మామూలుగా ఎక్కించుకొని కాసేపు అలా తిప్పుతారు ఒక ఫైవ్ మినిట్స్. మనకి ఇక్కడ తినడానికి అన్నీ ఉంటాయండి, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి, noodles, fried rice, food food court లా ఉంటుందండి. ఈ కొబ్బరి చెట్లు అంతకుముందు మేము వచ్చినప్పుడు లేవండి, పెద్ద పెద్దవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అన్ని కొబ్బరి చెట్లు అన్నీ పెట్టారంటే సమ్మర్ కదా, చల్లగా ఉండడానికి అనుకుంటా. మళ్ళీ కొత్తగా పెద్దవే నాటారు. మేము అంత అంటే ఎప్పుడు వస్తామండి, ఇయర్లో టూ టైమ్స్ అయినా వస్తాము. ఎప్పుడైనా హాలిడేస్ వచ్చేటప్పుడు. అంటే మాకు బందర్లో కొంచెం చుట్టాలు అలా ఉంటారు, ఏదైనా చిన్న పని మీద వచ్చినా చక్క బందర్ ఇక్కడ బీచ్ చూసుకుని వెళ్తాము. సో అప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడు లేవండి, నాకు తెలిసి అయితే ఈ మధ్య పెట్టినట్టున్నారు. ఇక్కడ బందర్ వస్తే బాదం పాలు కూడా తాగండి. బాదం ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంటుందండి. హార్స్ రైడింగ్, ఫోటో షూటు అంతా వాళ్ళే ఫొటోస్ తీసేసి వెంటనే ఇచ్చేస్తారు. ఫోటోకి అంటే చిన్న సైజ్ అనమాట, ఫోటోకి ఫార్టీ రూపీస్ అలా చార్జ్ చేస్తారు. బృందా తల్లి ఏం చేస్తున్నావురా? స్విమ్మింగ్ సూట్ అన్నీ వేసావు, చక్కగా వచ్చి ఒడ్డునకు వచ్చి ఆడుకుంటున్నావు.
హౌస్ కడుతున్నాను మమ్మీ, కానీ రావట్లేదు.
కాదు, నువ్వు డాడీ వాళ్ళతో వెళ్ళమ్మా, డాడీ వాళ్ళు లోపలికల్లా వెళ్ళలేదు కదా.
లోపలికి తీసుకెళ్ళిపోతాడు.
ఎక్కడికమ్మా, ఇక్కడికే ఒడ్డుకే కదా ఆడుకుంటున్నారు వాళ్ళు.
నేను చక్కగా హౌసే కట్టాను. హార్సెస్ ఉన్నాయి.
వద్దమ్మా, డాడీ వచ్చాక ఎక్కుదాం.
అమ్మ, అంకుల్ హార్స్ అంకుల్.
ఇదిగోండి చక్క వీటి మీద హార్స్ మీద మనం ఎక్కి అటు ఇటు తిప్పుతారండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా. వాళ్ళే తీసుకెళ్తారు పిల్లల్ని అలా ఎక్కించుకుని, పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చు.
అమ్మ, హార్స్ రైడర్ అంకులేడి? అమ్మ, హార్స్ రైడర్ అంకులేడి?
ఏమోనమ్మా, ఫోటోకి చక్కగా ఫోటోలంతా దిగొచ్చండి ఇవి ఎక్కేసి మనం. అయినా ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు, మనకు వెంటనే ఫొటోస్ తీసి ఇచ్చేస్తారు.
అమ్మ, ఏమంతా ముట్టుకోవచ్చు?
నో నో, మనకి తినడానికి అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఐస్ క్రీమ్స్, పల్లీలు, జున్ను అన్నీ. ఇంకోటి కార్లు చూడండి, ఇక్కడ వద్ద వరకు వచ్చేస్తున్నాయండి.
అమ్మ, హార్స్ అంకులేడి?
ఇవేనండి ట్రీస్. అది అంతకు ముందు లేవండి, ఇప్పుడు ఇలా కొత్తగా పెట్టినట్టున్నారు తీసుకొచ్చి. అంటే ఇప్పుడు నాటుతున్నారు కదా ప్లాంట్స్ని, పెద్ద పెద్ద వాటిని కూడా తీసుకొచ్చేసి ప్రొక్లైనర్లతో అలా. చూడండి చక్కగా ఇలా చ ఎండ కదా, చల్లదనానికి ఇలా నాటారు.
చక్కగా లోకల్లో ఉండే వాళ్ళు అయితే ఈవినింగ్ టైం చల్లగా ఉంటుందండి. కాసేపు వచ్చి అలా కూర్చుని వెళ్ళొచ్చు. అసలు ఎంత బాగా చల్లగాలి వస్తుందంటే అదా అంటే మామూలుగా మనకి నార్మల్గా వచ్చే కూలింగ్, ఏసీ కూలింగ్ అవన్నీ వేరండి. ఈ డిఫరెంట్ చల్లగాలి చాలా హాయిగా చాలా బాగుందండి. ఎందుకంటే మనకి సముద్రం గాలి వేరు ఉంటుంది కదా, ఫ్రెష్నెస్ అదంతా బాగుంది, చాలా చల్లగా ఉంది. Baby come. Okay అండి, ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ నా వీడియోకి చాలా సపోర్ట్ అండి. Thank you for watching. నేను బాయ్ చెప్పు.
Bye friends.